G nine టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
మలికెత్తి గ్రామంలో ఒక వంద సంవత్సరాలకు పైగా వ్యవసాయం చే సాగు చేస్తున్నటువంటి ఒక రైతులని డి రెహల్ మండలం మలికెత్తి గ్రామం విఆర్ఓ పెద్దయ్య గారు, తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్ వారు వీరిని వీరి దగ్గరకు వచ్చి చాలా దౌ చాలా దౌర్జన్యకరంగా ప్రవర్తిస్తూ, మీరు ఆ ఎక్కడో ఉండేటి వాళ్ళకి ముప్పై ఎకరాలు వెనకాల ఉండేటి వాళ్ళు చేనులు చేను తీసుకున్నారు ముప్పై ఎకరాలు పైగా. అక్కడ ఇన్ని రోజులుగా లేకున్నది ఈరోజు ఆ మా పొలాల్లోకి పోవడానికి దారి కల్పించాలనేసి విఆర్ఓ ఫీల్డ్ అసిస్టెంట్ తిప్పేస్వామి గారు వాళ్ళు వచ్చి రైతులపై దౌర్జన్యకరంగా మాట్లాడుతూ, లేదు మీ దగ్గర ఏ పేపర్లు ఉన్నాయో పేపర్లు తీసుకోరండి అని చెప్పినారు.
ಯಾವ
ఇది ప్రభుత్వ భూమి, సాగు చేస్తున్నారు, వంద సంవత్సరాలకు పైగా సాగు చేస్తున్నారు. అలా అనేసి మా భూమి మేము మా ఇష్టానుసారం వస్తాం, మేము ఏం కావాలన్నా చేసుకుంటాం, పరంపోక భూమి కాబట్టి అని సాగు చేస్తున్నటువంటి వంద సంవత్సరాలకు పైగా సాగు చేస్తున్నటువంటి వారిపైన దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు.
పరంపోగా రావచ్చు. దావుకు.
డి రెహల్ మండలం మలికెత్తి గ్రామ విఆర్ఓ పెద్దయ్య గారు రెవెన్యూ జులం తగ్గించాలి, లేని పక్షంలో రైతులతో మమేకమై రీలే నిరాహార దీక్షకు కూర్చుంటాము, ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర కూర్చుంటామని రైపీ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. Stop stop.